నమస్తే, నేను రమ్య. భర్తే భార్య పాలిట యముడయ్యాడు. భార్యని అతి దారుణంగా జాలి, కరుణ, దయ అనేటివి లేకుండా వెనకాల నుంచి వచ్చి కత్తితో పొడిచి పొడిచి మరీ చంపేయడం జరిగింది. అధిక రక్తస్రావం అవడంతో ఆమె అక్కడే కుప్పకూలి చనిపోవడం జరిగింది. బర్త్డే పార్టీకి వచ్చినట్టే వచ్చి మరి భార్యను చంపేయడం జరిగింది. అయితే ఈ దారుణ ఘటన అబ్దుల్లాపూర్ మెట్లో చోటు చేసుకుంది. ఒక్కసారి ఈ కేసుని మనం క్షుణ్ణంగా చూసినట్టయితే ఒకప్పుడు సోషల్ మీడియాలో చాలా వింత కేసులు అయితే మనం చూసేవాళ్ళం. ఈ భర్తలు భార్యలను అతి దారుణంగా టార్చర్ చేసేవాళ్ళు, హింసించేవాళ్ళు. కట్నం కోసం ఎంత దారుణమైన స్థితికి కూడా వెళ్ళి వాళ్ళు భార్యలను హింసించే ప్రయత్నం అయితే చేసేవాళ్ళు. అది కాకుండా ఇంట్లో కూడా వాళ్ళకు అంటే కుటుంబ సభ్యుల నుంచి కూడా వాళ్ళకు అనేక అంటే భార్యలకు అనేక రకాలుగా హింస అయితే ఎదుర్కొనేవాళ్ళు. ఇవన్నీ తట్టుకోలేక కొంతమంది భార్యలు వాళ్ళే సూసైడ్ చేసుకొని చనిపోతే, ఇంకొంతమంది మాత్రం భర్తలే డైరెక్ట్గా భార్యని హత్య చేసేవారు. అయితే ఆ కేసులన్నీ కూడా ఒకప్పుడు మనం చూసి చూసి ఉన్న వాళ్ళమే. దాని తర్వాత మెల్లిమెల్లిగా సమాజం మారుతూ వస్తూ ఉన్నప్పుడు రీసెంట్గా సోషల్ మీడియాలో నిత్యం మనం చూస్తున్న కేసులలో ఎక్కువ కూడా ఈ భార్యలు ఎవరైతే ఉన్నారో వేరే వారితో వివాహేతర సంబంధాలు పెట్టుకొని భర్తలను ప్రియులతో కలిసి హతమార్చడం ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా వింటున్నాం. అయితే ఇప్పుడు ఇందుకు భిన్నంగా ఇంకొక న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అదే ఇంతకుముందు నేను చెప్పిన దాని ప్రకారం భర్తే భార్యను అతి దారుణంగా చంపేశాడు. అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం అతని పేరు శ్రీనివాస్. అతను ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక యువకుడు. అతను సూర్యాపేటకు వచ్చి వలస ఉండి ఇక్కడే స్థిరపడడం జరిగింది. ఇక్కడ ఇనుప సామాన్ల షాప్లో పనిచేస్తూ ఉండేవాడు. ఇనుప సామాన్ల షాప్తో పనిచేస్తూ ఉండి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఈ షాప్తో వచ్చిన డబ్బులతోనే సవరిస్తూ ఉండేవాడు. అయితే ఏమైంది అంటే ఇదే ప్రాంతానికి చెందిన కాలమ్మను అతను వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న అనంతరం వీరికి నలుగురు పిల్లలు పుట్టారు. ఎప్పుడైతే ఈ కాలమ్మకు నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత ఈమె ఆరోగ్యం మెల్లిమెల్లిగా క్షీణించడం మొదలైంది. ఈమె ఆరోగ్యం క్షీణించిన తర్వాత ఈ శ్రీనివాస్ ఏం చేశాడు అంటే ఈ కాలమ్మకే సొంత చెల్లెలైతే ఉంది, ఆమె పేరే సమ్మక్క. ఈ సమ్మక్కను అతను వివాహం చేసుకున్నాడు. వీళ్ళిద్దరు వివాహం చేసుకున్న తర్వాత వీళ్ళకు కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. వీళ్ళిద్దరికి పిల్లలు పుట్టిన తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ వీళ్ళిద్దరి మధ్యలో విభేదాలు అయితే మొదలైపోయాయి. ప్రతి చిన్న విషయానికి కూడా వీళ్ళిద్దరి మధ్యలో గొడవలైతే ఎక్కువగా పెట్టుకునేవారు అని స్థానికంగా ఉండేవాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ రీసెంట్గా జరిగిన విషయం ఏంటి అంటే సమ్మక్క తేల్చి చెప్పేయడం జరిగింది. ఇంకా తనతో నేను ఉండలేను, నాకు డివోర్స్ కావాలి అనుకొని కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఈ సన్నివేశం కూడా వచ్చింది. అయితే డివోర్స్ కావాలి అని అనుకున్న తర్వాత కూడా ఈ శ్రీనివాస్ ఆ అమ్మాయి మీద పగబట్టి మరి చంపేయడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తంగా ఒకసారి మనము వివరాల్లోకి వెళ్తే పోలీసులు చెప్పిన దాని ప్రకారం వీళ్ళకి ఆల్రెడీ ఒక 15 రోజుల క్రితమే కుల పెద్దల అందరి మధ్యలో కూడా పంచాయతీ అయితే జరిగింది. ఆ పంచాయతీలో తను తేల్చి చెప్పింది, నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు, అలాగే నా మీద ఎటువంటి నమ్మకం లేదు, ఊరికే ప్రతిసారి అనుమానం పడుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా నా వల్ల కాదు, నేను డివోర్స్ తీసుకుంటాను, ఇతనితో ఉండడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని సమ్మక్క చెప్పిన వెంటనే ఇతను కోపానికి గురయ్యాడు అని సంఘటన జరిగిన తర్వాత మనకు అర్థమైంది. ఇతనికి అనుమాన పిచ్చితో ఆమెను ఏకంగా కత్తితో పొడిచి మరీ చంపేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్యలో గ్రామ పెద్దల అందరి మధ్యలో కూడా, కుల పెద్దల అందరి మధ్యలో కూడా ఈ పంచాయతీ జరిగిందో దాని తర్వాత వీళ్ళిద్దరు విడిపోయి ఉండడం జరిగింది. అయితే ఈ శ్రీనివాస్ అనే అతను సూర్యాపేటలో ఉంటే ఈ సమ్మక్క అనే వ్యక్తి ఈ మన అబ్దుల్లాపూర్ మేట్లోని ఒక బీసీ కాలనీలో ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని అయితే ఉండడం జరిగింది. అయితే ఈ గురువారం సాయంత్రం వీళ్ళ మేనకోడలు బర్త్డే అవ్వడంతో ఆ బర్త్డే పార్టీకి సమ్మక్క వస్తుంది అని గ్రహించిన శ్రీనివాస్ suryapet నుంచి వచ్చి మరి ఆ బర్త్డేకే నేను వచ్చాను అని అందరినీ నమ్మించి ఆ బర్త్డే ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ కలిసి పలకరించి, అంటే అలాంటి వాతావరణం ఒకటి క్రియేట్ చేశాడు, నేను బర్త్డే పార్టీకి మాత్రమే వచ్చాను అన్నట్లుగా. అయితే ఈ బర్త్డే పార్టీ అనంతరం వీళ్ళందరూ కూడా మంచిగా ఆ బర్త్డే పార్టీ ఆ వైబ్స్లో ఉన్నారు. అంటే ఈ సెలబ్రేషన్స్ కానీ ఇవంతా కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. దాదాపు అక్కడ చాలా మంది కూడా ఉన్నారు. అక్కడ కొంతమంది అయితే వీడియోస్ కూడా తీసుకున్నారు, అంటే ఆ బర్త్డే పార్టీకి సంబంధించి. అయితే ఈ వీడియోస్లోనూ ఇది అతి దారుణంగా అతను ఎలా అయితే హతమార్చాడో ఆ వీడియోలోను కూడా క్యాప్చర్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఒకసారి చూసినట్టయితే అతను సెలబ్రేషన్స్కి వచ్చినట్టే వచ్చి అందరూ సెలబ్రేషన్స్లో పార్టీ ఆ వైబ్ని ఎంజాయ్ చేస్తున్న నేపథ్యంలో ఈ కేక్ కట్ చేయడానికి తీసుకొని వచ్చిన చాక్తోనే ఆమెని పొడిచి మరి చంపేయడం జరిగింది. అది కూడా ఆమె వేరే వైపు చూస్తూ ఉండగా ఇతను వెనకాల నుంచి వచ్చి భుజం పైన కత్తితో పొడిచి మరి చంపేశాడు. అయితే ఈ దారుణ ఘటన చోటు చేసుకున్న తర్వాత వెంటనే అతను ఏ చాక్తో అయితే పొడిచాడో ఆ చాక్ను తీసుకొని బైక్ పైన పారిపోవడం జరిగింది. అయితే ఇంతకీ అతను ఎక్కడికి పారిపోయాడు ఏంటి అన్నది మాత్రం తెలియదు. కానీ ఈ హత్య చోటు చేసుకున్న తర్వాత వెంటనే అప్రమత్తమై వీళ్ళందరూ కూడా పోలీస్కి కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి దర్యాప్తు చేపట్టిన తర్వాత శ్రీనివాస్ కోసం అయితే వెతుకుతున్నారు. అయితే అనుమానంతో కేవలం నాతో ఉండదా అంటే ఈ మగవారికి కొంతమందికి అయితే ఈగో ఉంటుంది కదా, అరే నన్ను కాదంటుందా, నాకే డివోర్స్ ఇస్తుందా అన్న ఈ ఈగోని తను మనసులో పెట్టుకొని ఏకంగా ఒక మనిషి ఒక నిండు ప్రాణాన్ని తీసేశాడంటే ఇది ఎంతవరకు న్యాయం అన్నది మనం ఆలోచించాల్సిన విషయం. అక్కడ స్థానికంగా కొంతమందిని అడిగితే చెప్తున్న విషయం ఏంటి అంటే అతను మామూలుగానే వచ్చాడు, సరదాగానే కనిపించాడు, మేము ఈ విభేదాలన్నీ ఉన్నాయని అనుకోలేదు, సరదాగానే కాసేపు ఉండి పోతాడని అనుకున్నాం, కానీ ఇంతటి దారుణానికి తెగిస్తాడని మేము అనుకోలేదు కాబట్టి ఇంతటి దారుణం జరిగింది. మేమే కొంచెం అప్రమత్తంగా ఉంటే బాగుండేది, కానీ ఒక నిండు ప్రాణాన్ని తీసేయడం ఇది చాలా వరకు దారుణం, అతనికి శిక్ష పడాల్సిందే అని అయితే స్థానికులు చెప్తున్న నేపథ్యంలో ఇప్పటికీ అతనికి శిక్ష పడుతుందా లేదా పోలీసులు అయితే దర్యాప్తు చేపడుతున్నారు. కానీ ఇప్పటికీ అయితే అతను దొరకని పరిస్థితి. మరి చూడాలి ముందు ముందు ఏం జరుగుతుందా ఏంటా అన్నది. కానీ భార్యాభర్తల మధ్యలో విభేదాలు వచ్చినప్పుడు విడిపోవాలి, లేకపోతే ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవాలి. కానీ అదే పనిగా భార్య భర్తని, భర్త భార్యని చంపేయడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. ఇది గమనించాలి. ఇది గమనించి ఇప్పటికైనా భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తే సర్దుమనగండి. అదే కాకపోతే మా ఇద్దరికి ఇష్టం లేదు అనుకున్నప్పుడు విడాకులు తీసుకోండి. అసలు ఈ విడాకులు తీసుకునే ఒక ఆప్షన్ ఉంది అని మర్చిపోయి మరి ప్రతిదానికి చంపడం ఒకటే సమాధానం అన్నట్టుగా ఈ మధ్య సమాజంలో ఎక్కువగా కూడా కనిపిస్తుంది. అయితే దీనిపై మీకేమనిపిస్తుంది? అతన్ని ఎలాగా నిందించాలి అన్నది కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.